ఎందరో లక్షలు ఖర్చుచేసి ఇంజినీరింగ్, మెడిసిన్ వంటి పెద్ద పెద్ద కోర్సులు చదివి పట్టాలు తీసుకుంటున్నారు. కానీ ప్రకృతి ఒడిలో విద్యనభ్యసించి దేశం ఆకలి తీర్చేందుకు ఆరుగాలం రెక్కలు ముక్కలు చేసుకునేది కేవలం రైతు మాత్రమే. ఏ విద్య లేకపోయినా, ఎలాంటి పట్టా లేకున్నా ప్రకృతి భాషను అర్థం చేసుకొని ఫలసాయాన్ని సాధించటం రైతుకు మాత్రమే సాధ్యం. అలాంటి రైతుల్లో కొందరు తమ సృజనాత్మకతకు పదును పెట్టి వ్యవసాయానికి కావలసిన ఎన్నో పరికరాలను తామే స్వయంగా రూపొందించుకొని ఇంజనీర్లను సైతం అబ్బురపరుస్తున్నారు. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రైతు ఆలోచనకు సలాం అంటున్నారు. చాలామంది తమ రోజువారీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను తమ తెలివితేటలతో పరిష్కరించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. సాధారణంగా పొలంలో వరి కోసిన తర్వాత దానిని ట్రాక్టర్తో తొక్కించి వరిగడ్డిని దులిపి ఆ ధాన్యాన్ని చేటలతో గాలివాలుకు ఎదురుగా నిలబడి తూర్పారబడుతుంటారు. ఇటీవల వరికోత యంత్రాలు, ధాన్యాన్ని ఏ మానవ శ్రమ లేకుండా సేకరించే యంత్రాలు వచ్చినా అవి బాగా ఖరీదైనవి కావటంతో చిన్న సన్నకారు రైతులు వాటిని కొనలేని పరిస్థితి. ఇదే విషయంపై కాస్త రీసెర్చ్ చేసిన ఆ రైతు ఇంట్లో ఉన్న ఎయిర్ కూలర్ను వాడి ధాన్యాన్ని తూర్పారబెట్టలేమా అని ఆలోచించాడు. వెంటనే తన ఆలోచనను అమలు చేశాడు. ఒక అట్టపెట్టెకు పెద్ద రంధ్రం చేసి దానిని కూలర్ పైన ఉంచి కూలర్ ఆన్ చేశాడు. కూలర్లో ఫ్యాన్ తిరుగుతూ ఉండగా పైన అట్టపెట్టెలో ఇద్దరు రైతులు బకెట్లతో ధాన్యం పోశారు. అట్టపెట్టె రంధ్రం నుంచి ధాన్యం కిందకు పడుతూ ఉంటే కూలర్ ఫ్యాన్ నుంచి వచ్చే గాలికి ధాన్యం నుంచి పొళ్ళు, గడ్డి దూరంగా ఎగిరిపోతున్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సుమారు 4 లక్షల మందికి పైగా ఈ వీడియోను వీక్షించారు. 9,000 మందికి పైగా ఈ వీడియోను లైక్ చేసి రైతు ఆలోచనకు ప్రశంసలు కురిపిస్తున్నారు.